హాయ్ అండి. ఇప్పుడు అందరికీ ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి కదండీ. మనం ఇలా చక్కగా రోజు nuvvulakaram తింటే కాల్షియం ఉండి మనకి కీళ్ళకి బలం ఇస్తుందని చెప్తున్నారు కదా. ముందుగా ఒక పావు కిలో నువ్వులు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత వెడల్పుగా ఉన్న బాండీలో వేడెక్కిన తర్వాత ఈ నువ్వులు వేసుకోవాలి. అయితే వెడల్పుగా ఉన్న బాండీలు అయితే సమంగా వేగుతాయండి నువ్వులు. అంటే మనం అడుగు నుంచి పైకి ఇట్లా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఇలా తర్వాత స్లో సిమ్లో పెట్టుకుని మెల్లగా వేయించుకోవాలి. ఈ చిటపటమనే వరకు కొంచెం రంగు మారిన తర్వాత తీసి ఒక వెడల్పు బేసిన్లో వేసుకుంటే తొందరగా చల్లారుతాయి. తర్వాత ఇదే ప్యాన్లో మనము కొన్ని ఎండుమిర్చి వేయించుకోవాలి. మీ టేస్ట్ తగిన ఎండుమిర్చి వేసుకోండి. ఒట్టి కారమే తినేట్టయితే ఎండుమిర్చి తక్కువ వేసుకోండి. దోశలు ఇడ్లీలోకి అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఒక స్పూను ధనియాలు అదే ప్యాన్లో వేసుకోండి. అవి వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక స్పూను జీలకర్ర, తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇది ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేయడంతో మంచి సువాసన వస్తుందండి. వెల్లుల్లి ఇష్టం లేకపోతే వేసుకోక్కర్లేదు, కానీ హెల్త్కి మంచిది కదా. చూడండి, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. పూర్తిగా చల్లారాలండి, అసలు గోరువెచ్చగా కూడా ఉండకూడదు. బాగా చల్లారిన తర్వాతే ఈ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకుంటే నువ్వుల పొడి రుచిగా ఉంటుంది నములుతున్నప్పుడు. చూడండి, ఇది అంటుకోకుండా ఎలా వచ్చిందో. అదే మీరు వేడి మీద కొంచెం వేడున్నా కూడా శుద్ధలాగా అయిపోతుందండి. ఇది ఇప్పుడు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకు నెల రోజులు నిల్వ ఉంటుందండి. కానీ మనం చాలా రుచిగా ఉంటుంది కాబట్టి తొందరగానే అవ్వజేస్తాము. మరి ఎక్కువ కారం చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, రోజు ఇట్లా ఒక టేబుల్ స్పూన్ ఒట్టిగా తినొచ్చండి. అన్నంలో కానీ, దోశల్లో కానీ, ఇడ్లీలో మీ ఇష్టమున్న ఆహారం తీసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నచ్చితే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు కదా. మరిన్ని ఈజీ రెసిపీల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.